వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో జనరల్గా వాము వాము తీసుకుంటే అదొక పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది ఇలా తెలుసు కానీ వాములో చాలా రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అనేక రకాల అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి సో వాము ఒక దిబ్య ఔషధమే పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జోస్నా పులిపాటి ఉన్నారు గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు జనరల్గా స్పైసెస్ గురించి మాట్లాడుకుంటే వాము మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము చిన్నపిల్లలకు కూడా ఏదైనా పెయిన్ వచ్చిందంటే వాము నీళ్ళు ఇవ్వడం అప్పట్లో ఇప్పుడు వద్దు అని చెప్తూ ఉన్నారు అది సరైన ప్రాసెస్ లేదని అయితే వాము ఎంత మంచిది అసలు వాముని చెప్పాలనంటే సర్వ ఔషధాలని కలిపితే ఉండే బెనిఫిట్స్ వాము ఇవ్వగలుగుతాం అంత బెనిఫిట్ అది ఉంటుంది కాబట్టి మనం చూస్తే గనక మనం వండే ప్రతి దాంట్లో కూడా చూడండి ఏ కూరలో అయినా కానివ్వండి కొంచెం వామచ్చు లేకపోతే మనము వాము అజ్వైన్ అంటాము హిందీలో అజ్వైన్ పరాఠా చాలా ఫేమస్ ప్రతి ఒక్కళ్ళము ఎక్కడ బయటకి వెళ్ళినా కానివ్వండి ప్రిఫర్ చేస్తాం తీసుకోవడానికి అంతేకాకుండా వాముని మనము కొంచెం దగ్గు వచ్చినా కానివ్వండి చలికాలంలో సీజనల్ చేంజెస్ అయ్యేటప్పుడు తొందరగా దగ్గు తర్వాత జలుబు ఇవన్నీ వచ్చినప్పుడు వాము నిలిస్తాము అండ్ స్పెషల్లీ వాములో ఉండే గుణాలు ఏవైతే ఉన్నాయో కొలిన్ అనే ఒక ఫ్యాక్టర్ ఉంటుంది వాము దాంతో డ్రై కాఫ్ పొడి దగ్గు చార్ నాళ్ళు తగ్గకుండా ఎంతో మంది పేషెంట్స్ నేను స్వయంగా టూ మంత్స్ త్రీ మంత్స్ కంటిన్యూస్ గా ఏమి వాడినా కానీ తగ్గకుండా ఉండే పొడి దగ్గు ఇది సమస్యని కూడా వామ్ వాటర్తో వామ్ డికాక్షన్ వాము పొడి దగ్గు పొడి దగ్గు అద్భుతమైన ఫలితాలు ఈ వాము నీళ్లు ఆర్ వామ్ డికాక్షన్ తో చేయగలిగాం అనమాట సో అందులో ఉండే కొన్ని స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మూలన మనం ఈ బెనిఫిట్స్ చూస్తాము అంతేకాకుండా ఇప్పుడు లంగ్ అప్పర్ రెస్పిరేటరీ డిజార్డర్స్ మనం అనుకున్నట్లు జలుబు దగ్గు గొంతు నొప్పి ఇవి ఏమున్నా లేకపోతే ఈ మధ్య వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి వైరల్ ఫీవర్ వచ్చిందంటే ఫీవర్ ఒకటి రెండు రోజులు ఉన్నా కానివ్వండి మనకి ఆ జలుబు అనేది కనీసం రెండు వారాలు తీసుకుంటుంది తగ్గకుండా ఉంటుంది బాడీ అంతా వీక్నెస్ తెచ్చేస్తుంది బాడీ పెయిన్స్ సివియర్గా సో ఈ రకమైన మనం ఈ పోస్ట్ కోవిడ్ ఎస్పెషల్లీ ఇలాంటి ఫీవర్స్ చూస్తున్నాం ఈ కండిషన్లో కొంచెం మనకి జలుబు స్టార్ట్ అవుతుంది లేదా గొంతు నొప్పి స్టార్ట్ అవుతుంది అని తెలిసిన వెంటనే మనము గనక వాముని కాచి డికాక్షన్ తీసుకున్నామంటే రోజుకి మూడు నాలుగు సార్లు తీసుకుంటే ఇది పెరగకుండా తోడ్పడుతుంది హెల్ప్ చేస్తుంది ఓకే సో పిల్లల ఉగ్గులో కూడా వామ్ వేస్తాం కదా డైజెషన్కి వాము ఉగ్గులో పాలల్లో కూడా కొంచెం వామ్ వేసి నానపెట్టి ఆ చిన్న చిన్నపిల్లలకి పడతాము ఎందుకంటే వాళ్ళకి పొట్ట ఉబ్బరిగా ఉంటుంది ఎస్పెషల్లీ పసిపిల్లలు ఆరు నెలల కంటే తక్కువ ఉన్న పిల్లలకి ఓన్లీ మనం మిల్కే ఫీడ్ చేస్తూ ఉంటాం సో డైజెషన్ అంత ఫుల్ గా కాదు వాళ్ళకి గ్యాస్ ఫార్మేషన్ పొట్ట ఉబ్బరంగా ఉండి బ్లోటింగ్ అంతా ఉంటుంది కాబట్టి ఆ ఉదము ఇస్తాము దాంతోపాటు వాము వేసిన పాలను కూడా మనం పడతాము సో మొత్తం డైజెషన్ ఇష్యూస్ కి వాము అద్భుతంగా పనిచేస్తుంది పోస్తుంటే కూడా చిన్నప్పుడు వామే ఇచ్చేవాళ్ళము అంటే పెయిన్ కిల్లరే కదా మ్యామ్ అది పెయిన్ కిల్లర్ దాంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అది పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది వాము కొంతమంది వాము ఉప్పు కొంచెం కలుపుకొని ఒక్క దాంతోపాటు ఒక్క వెల్లుల్లిపాయ రెబ్బ ఒక్క మిరియం ఇవన్నీ కలిపేసి కొంచెం నమిలేసి మింగేస్తే కొంచెం చేదుగా కొంచెం అదో రకంగా ఉంటుంది కానీ మనకి డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది తర్వాత ఈ థ్రోట్ పెయిన్ సోర్ థ్రోట్ వీటన్ వీటికి కూడా బాగా ఉపయోగపడుతుంది అంతేకాకుండా వాములో ఏవైతే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయో దాని మూలన ఆర్థరైటిక్ పెయిన్స్ వచ్చిన వాళ్ళకు కూడా వాము వాటర్ డికాక్షన్ లాగా అనమాట తీసుకుంటే డికాక్షన్ ఎందుకంటున్నానంటే ఉత్త వాము నీళ్లు కాకుండా మనం దాన్ని పొయ్యి మీద పెట్టి మరిగిస్తాం పెయిన్స్ బాగా వస్తుంది ఆ బాగా తగ్గుతాయి ఆర్థ్రైటిక్ ఇన్ఫ్లమేటరీ పెయిన్స్ ఎవరికైతే స్వెల్లింగ్ ఉంటుంది తర్వాత పెయిన్స్ విపరీతంగా ఉంటాయి స్మాల్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి పోలీ ఇలాంటి వాళ్ళకి వాము డికాక్షన్ తీసుకుంటే గనక ఈ పెయిన్స్ నుంచి మంచి ఉపశమనం దొరుకుతుంది ఓకే ఎప్పుడైనా కానీ జలుబు చేసినప్పుడు కూడా వాము మీద వెయిట్ చేసి అవును క్లాత్ లో కట్టి దాని స్మెల్ చూడాలి చూస్తా అవును ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో ఫ్యూమ్స్ అందులో ఉన్న స్టైల్ కోలిన్ ఏదైతే ఉంటుందో అది ఇన్హేల్ చేసినప్పుడు మన మొత్తం ఇది ట్రెకియా నుంచి బ్రాన్కాయ్ ఏవైతే ఉన్నాయో అందులో ఏదైతే ఫ్లెమ్ అంతా అంటుకుపోయి ఉంటుందో అదంతా కూడా తెమ్మడ విడిపోయి బయటకు వచ్చేస్తుంది అంత బాగా హెల్ప్ చేస్తుంది అద్భుతంగా అవుతుంది జంతికలు మురుగులు చేసామంటే ఖచ్చితంగా అందులో మనం వామేస్తాము డైజెస్ట్ అవడం కోసము ఇవన్నీ కూడా దివ్య ఔషధాలే మ్యామ్ ఖచ్చితంగా మన మనకి ఎంత అదృష్టం అని అంటే మన దేశంలో మనం మన రకమైన వంటకాలు ఏవైతే ఒక ప్రొసీజర్లో చేస్తాం మనము ఫ్రెష్గా వండుకుంటాము ఏ రోజుకి ఆ రోజు వండుకుంటాము అట్లీస్ట్ మనము ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గానే తినడానికి ట్రై చేస్తాము మనం కొంచెం సమయం కేటాయిస్తాము ఈ వంట మనం స్వయంగా చేసుకోవడానికి ఇవన్నీ పద్ధతులు ఇవన్నీ అలవాట్లతో ఏమవుతుంది అంటే మనము ఆరోగ్యంగా ఉండడానికి తో తోడ్పడుతుంది ఇంకా కిచెన్లో వాము లేనిదే మన వేరే స్పైసెస్ లేనిదే మనకి నడవదు దాని మూలానే మన దేశంలో క్యాన్సర్స్ అనేది మొత్తం వరల్డ్ లో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి ఎప్పుడైతే ఇలాంటివి మనం పక్కన పెట్టామో అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూనే ఉన్నాయి ఖచ్చితంగా మెంతులు వాడట్లేదు డయాబెటీస్ వస్తుంది అంటే జనరల్గా అవును అంటే దానివల్లే అని కాకపోయినా ఈ స్పైసెస్ అనేవి ఉంటే గనక మరి వాడకుండా ఫాస్ట్ ఫుడ్ అలవాటు పడిపోయి ఏదో క్విక్ గా ఏదో ఒకటి చేసేసుకుందాము ఫాస్ట్ గా చేసేసుకుందాము ఏ నూడిల్స్ చేసుకుందాము ఏ పాస్తానో చేసుకుందాము అందులో వెజిటబుల్స్ ఉన్నాయా లేదా మన స్పైసెస్ యాడ్ చేస్తున్నామా లేదా అన్నది లేకుండా ఏదో ఏదో చేసుకుందాము అన్న ప్రాసెస్ లో ఉన్నాము అని అంటే ఖచ్చితంగా మన హెల్త్ అనేది ఇంపాక్ట్ అవుతుంది అది మనకి చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ చాలా చెప్పారు స్పైసెస్ సో మనం ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం అంతేకాదు మీరు మీకు ఒక కొన్ని సిగ్నేచర్ రెసిపీస్ ఉన్నాయి అవి కూడా మనం కంటిన్యూ చేద్దాం సిరీస్ అనేది చేద్దాం మ్యామ్ తప్పకుండా సో యాజ్ ఏ నాచురోపతి వైద్యులుగా మీరు ఎన్నో ఏళ్ళ నుంచి తెలుసు ఎంతో అనుభవం ఉన్న వైద్యులు మీరు సో ఏదైనా జబ్బు రాకుండానే మీరు ముందుగానే దాన్ని ప్రివెంట్ చేయడం ఎలాగో చెప్తూ ఉంటారు ట్రీట్మెంట్ అనేది అలా ఉంటుంది వచ్చాక దాన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించాలనేది ఆ జోనర్ ఆఫ్ జబ్బులన్నీ తగ్గిస్తూ ఉంటారు అందరు కూడా చాలా మంది పేషెంట్స్ కూడా చాలా మంచి రివ్యూస్ అనేవి ఇస్తూ ఉంటారు ఏదైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు నమస్తే ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నोर దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్